హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. So Botsa Satyanarayana గారు ఒక గత పాతిక సంవత్సరాల నుంచి ఈ పేరు అనేది రా ఆంధ్ర రాష్ట్ర రాజకీయంలో బాగా గట్టిగా వినిపిస్తుంది. సో ఎందుకు వినిపిస్తుంది అంటే బొత్స సత్యనారాయణకు పీసీసీ ప్రెసిడెంట్గా చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర ఒక మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీని వీడి ఎప్పుడైతే ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి బాగా క్లోజ్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకి ఒక మంత్రి పదవి అనేది ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం ఏదైతే బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్సీపీలో బాగా కీలకంగా పాత్ర పోషించారు. సో ఇప్పుడు ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ గారు అంటే ఒక బ్రాండ్ అనే చెప్పుకోవచ్చు. సో లాస్ట్ ఎలక్షన్ ఇప్పుడు ఏదైతే ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయన చివరి దశ ఎలక్షన్స్ అప్పుడే ఆయన పోటీలో నిలబడకపోవచ్చు అనుకున్నారు చాలామంది. కాకపోతే ఆయన నిలబడ్డారు. అదే సీట్ని వాళ్ళ అబ్బాయికి వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పిద్దామని బొత్స సత్యనారాయణ గారు బాగా అనుకున్నారు. కాకపోతే అది విఫ విఫలమైంది అనుకోవచ్చు. సో ఇప్పుడు ఆయన చివరి దశ రాజకీయ జీవితంలో ఆయన ఒక ఒక బ్యాడ్ స్టెప్పే తీసుకుంటున్నారే మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నానంటే బొత్స సత్యనారాయణ గారికి ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎమ్మెల్సీ టికెట్ అనేది వైఎస్ఆర్సీపీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అటేపు మనం చూసుకున్నట్టయితే అదే టీడీపీ తరఫున గోవింద్ గారిని బడిలో దింపడం జరిగింది, ఏదైతే టీడీపీ కూటమి ఏదైతే ఉందో. సో ఇప్పుడు అక్కడ వార్ ఎలా జరగబోతుంది అసలు యాక్చువల్గా మనం చెప్పుకోవాలంటే అక్కడ వైఎస్ఆర్సీపీ గెలుచుకునే చోటు అది ఎమ్మెల్సీ అనేది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు అది పవర్ లేదు. వాళ్ళ దగ్గర మనీ ఉంది, మనీ బీభత్సంగా ఉంది వైఎస్ఆర్సీపీ దగ్గర, కానీ అక్కడ పవర్ లేదు వాళ్ళకి. వేరే టీడీపీ కూటమి దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గర మనీ ఉంది, పవర్ కూడా బీభత్సంగా ఉంది వాళ్ళ దగ్గర. సో ఈ ఏదైతే అక్కడ స్థానికాలు ఎవరైతే ఉన్నారో ఓటర్స్, I mean M P T C కానీ జెడ్పీటీసీ కానీ కార్పొరేటర్లు కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళు స్వచ్ఛందంగా టీడీపీకి మద్దతు ఇస్తారా అంటే దిల్సే మద్దతు ఇస్తారా అంటే ఇవ్వరని అనుకోవచ్చు. ఏదైతే వాళ్ళు డబ్బు కోసమే వాళ్ళు మద్దతు ఇస్తారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ దగ్గర అయితే పవర్ లేదు, పవర్ ఉంటేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. ఇప్పుడు ఎవరైతే ఓటు వేయలేదో వాళ్ళు బాగా ఎవరైతే ఓటు వేయని ఎవరైతే సభ్యులు ఉన్నారో, I mean టీడీపీలో రాని ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు అనేది వాళ్ళందరూ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎవరైతే టీడీపీకి వచ్చారో వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారని మనం చెప్పుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ మీద మనీ ప్రభావం అనేది బీభత్సంగా మనం చూపిస్తారనమాట కూటమి సభ్యులు. మనీ కావచ్చు, ఇంకేదైనా కాంట్రాక్ట్స్ కావచ్చు, ఇంకేమైనా నామినేటెడ్ పదవులు ఏదైనా కావచ్చు. సో ఇలాంటి పదవులు కానీ ఇలాంటి పదవులు ఆశించి వీళ్ళందరూ టీడీపీ కూటమిలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఎవరైనా అదే ఎవరైనా అదే చేస్తారు. ఆబ్వియస్ ఎవరి దగ్గర పవర్ ఉంటే వాళ్ళ దగ్గర వెళ్తారు.
వాళ్ళు సొంత పనులు కానీ ఏదైనా పనులు చేయించుకోవాలని, అధికార గవర్నమెంట్ అధికారుల దగ్గర వాళ్ళు వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ కావాలన్నా కానీ, చిన్న చిన్న పనులు చేయించుకోవాలి కానీ, చిన్న చిన్న కాంట్రాక్ట్స్ వాళ్ళు తీసుకోవాలన్నా కానీ, సో ఇవన్నీ వాళ్ళకు వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసమే వాళ్ళందరూ టీడీపీకి ఓటేస్తారే తప్ప వాళ్ళు స్వచ్ఛందంగా టీడీపీ కూటమికి అయితే ఓటేయరే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మనం చూసాం, ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నాక మ్యాక్సిమం టు మ్యాక్సిమం అన్ని ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ కార్పొరేటర్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నారని చెప్పొచ్చు. ఇక్కడ అక్కడ ఏం జరిగిందంటే పవర్ గేమ్ పవర్ గేమ్ అనేది అక్కడ మనం చూసాం. పొలిటికల్ పవర్ గేమ్ అనేది అక్కడ చూసాం. అందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కువ శాతం గెలిచారు. వేరే ఇప్పుడు కూటమి వైపు మనం చూసుకున్నట్లయితే కూటమి అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత సేమ్ అది ఏ జరుగుతుంది యాజ్ it is. వీళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళ దగ్గర దమ్ము ఉంది, వీళ్ళ దగ్గర మనీ ఉంది, వీళ్ళ దగ్గర పవర్ ఉంది. సో వాళ్ళని ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ కొనుక్కునే పరిస్థితి మనం చూసాం. కొనుక్కునే ప ఖచ్చితంగా ఆబ్వియస్లీ కొనుక్కుంటారు వాళ్ళు. వాళ్ళకంటూ ఒక ఆఫర్ ఇస్తారు సార్, ఎలాంటి ఆఫర్ అయినా సరే వాళ్ళకి కాంటాక్ట్స్ కానీ డబ్బులు కానీ ఎలా అయినా వీళ్ళు కొనుక్కుంటారు. వీళ్ళు ఇద్దరికి ఒక ప్రెస్టేజెస్ అనమాట. అటు వైఎస్ఆర్సీపీకి కానీ ఇటు టీడీపీ కూటమి కానీ ఇద్దరికి ఒక ప్రెస్టేజ్. ఈవెన్ బొత్స సత్యనారాయణ గారు కూడా ఒక ప్రెస్టేజ్. ఈ ఎలక్షన్లో బొత్స సత్యనారాయణ గారు కనుక ఓడిపోతే నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యే కానీ ఇంకా దేనికి నుంచోరే మనం భావించవచ్చు, మ్యాక్సిమం నుంచోరే అనుకోవచ్చు అని. ఎందుకంటే వాళ్ళ అబ్బాయిని గత ఎలక్షన్లో వాళ్ళ అబ్బాయిని నుంచోబెట్టాలనుకున్నారు, అది విఫలమైంది. అండ్ ఇప్పుడు ఆయన నుంచోబెడుతున్నారు. సో చివరి చివరి దశలో బొత్స సత్యనారాయణ గారు ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నారే మనం అనుకోవచ్చు అనమాట. సో ఒకసారి మనం చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే అక్కడ టీడీపీలో అక్కడ ఉమ్మడి విశాఖ జిల్లాలో టీడీపీలో ఇన్నర్గా బ్యాక్గ్రౌండ్గా గంటా శ్రీనివాస్ గారు కానివ్వండి, సీఎం రమేష్ గారు కానీ ఇంటర్నల్గా వాళ్ళు బాగా వర్క్ చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్న జెడ్పీటీసీలతో కానీ ఎంపీటీసీలతో సమావేశాలు అయ్యి వాళ్ళకు మంచి ఆఫర్ ఇస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో అక్కడ గంటా శ్రీనివాస్ గారు అంటే ఒక బ్రాండ్ ఉంది. ఎంత బొత్స సత్యనారాయణ గారు ఎంత బ్రాండ్ ఉందో ఈవెన్ గంటా శ్రీనివాస్ గారు కూడా అంతే బ్రాండ్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో obviously hundred to hundred percent కూటమి సభ్యులే గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ పవర్ ఉంది, మనీ ఉంది. సో వీళ్ళ దగ్గర మనీ ఉంది కానీ పవర్ లేదని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనం వేచి చూద్దాం అక్కడ ఎలక్షన్లో ఏం జరిగిద్ది, ఇప్పుడు ఎవరు ఎవరికి ఓటేస్తారు. గత ఎలక్షన్లో మనం చూసుకున్నట్లయితే లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఎలక్షన్ మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా టీడీపీ ఎమ్మెల్సీ గెలవడానికి కరెక్ట్గా ఇరవై ఇరవై మూడు ఓట్లు కావాలి, ఎమ్మెల్యే ఓట్లు కావాలి. అది వాళ్ళ దగ్గర ఉన్నది కేవలం పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది. ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు వైసీపీలో లాక్కున్నారు కానీ వీళ్ళు వెళ్ళడం కానీ ఏదో జరిగింది. సో అక్కడ టీడీపీ అనేది కీలక పాత్ర పోషించిందని మనం చెప్పుకోవచ్చు. కరెక్ట్గా ఇరవై మూడుకి ఇరవై మూడు ఓట్లు అనేది టీడీపీకి పడడం జరిగింది. సో అక్కడ మనం చూసాం, అక్కడ వాళ్ళ దగ్గర పవర్ లేకపోయినా వాళ్ళ దగ్గర మ్యాజిక్ ఉంది. అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు, అక్కడ వాళ్ళ ఆయన ఏదో ఒకటి మ్యాజిక్ చేస్తారు. సో ఇక్కడ ఈయన దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర పవర్ ఉంది, ఇప్పుడు మనీ ఉంది, ఈయన మ్యాజిక్ అనేది బీభత్సంగా చూపిస్తారు. సో ఒకసారి మనం వేచి చూద్దాం అసలు ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ఎవరు ఎవరికి ఓటేస్తారు, ఎవరికి ఎన్ని ఓట్లు ఎలా వస్తాయి. ఎనిమిది వందల చిల్లర ఓట్లు ఉన్నాయి మొత్తం.
ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి అనేది మనం వేచి చూద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.